నమస్కారం చేస్తూ, అలాగే శివయ్యనాయన పాదాలకు కూడా నమస్కారం చేస్తూ, వచ్చిన భక్తులకందరికీ శరణు శరణార్థి. ఎందుకంటే మేము ఎక్కడనో, ఎందుకంటే ఒక రాయి పడి ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి దాన్ని కొట్టి కొట్టి ఒక ముఖం చేస్తే ఏమైతుందంటే ఒక గుడికో లేకపోతే ఏదో పనికి వస్తుంది. అలాగనే మేము ఎక్కడో ఉన్నా, ఎందుకంటే ఒక దినము అమస పున్నం కూడా పొద్దు లేకుండా మాంసం తినేటి వాళ్ళము, తాగేటి వాళ్ళము. కాబట్టి అమ్మగారు దయ వల్ల అమ్మగారు మమ్మల్ని అందరికీ జ్ఞానం ఇచ్చేసి మాకందరికీ కూడాను అమ్మగారు చెప్పేసి, నాయన ఇది మాత్రము మంచిది కాదు, మీ చేసే పనులు ఇవి కాదు, మీరందరూ కూడాను అమ్మగారు యొక్క భక్తులు అనేసి అమ్మగారు చెప్పేసి మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చారు. అమ్మగారు యొక్క దయ, నాయనగారు యొక్క ప్రేమ. అలాగనే అమ్మగారు మహిమంటే ఒకసారి మా అన్నగారికి ఇక పూజ ఉండదని మా ఊరు అందరూ కూడాను అగ్గనూరు ఆశ్రమంలో పూజ ఉండదని నాయనగారు చెప్తే అందరూ కూడా మా ఊళ్ళో కూడా చాలా మంది 18 మంది ఒక జీపు కట్టుకొని అగ్గనూరు ఆశ్రమం పోయారు అమ్మగారు. ఇద్దరు ఈ మన వాళ్ళందరూ పోయిన తర్వాత అక్కడ పూజ అయిపోయింది. రావంగా ఏం జరిగింది అంటే బండికి బండి యాక్సిడెంట్ అయ్యేసి బండి మూడు పైసలు పడి మా పెద్దన్న బండి ఏమైపోయిందంటే రాయి పడితే ఇక్కడ 40 కుట్లు పడ్డాయి. అయితే అప్పుడు చాలా పెద్ద దెబ్బ తగిలింది. అయితే అప్పుడు తగిలిన తర్వాత ఎక్కడికి వెళ్ళినామంటే కోరంగల్ పోయి అక్కడ బాగా చూపిస్తే పక్కనే అక్కడ ఆ నుంచి హైదరాబాద్ పోయినాము, ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్కు. అప్పటి నుంచి ఎక్కడ చాలా రక్తం పోయింది. పోయిన తర్వాత అప్పుడు ఎక్కడ ఏం జరిగింది అంటే 3 గంటల రాత్రి, మధ్యాహ్నం 3 గంటలు కడితే సాయంత్రం 12 గంటల వరకు, రాత్రి 12 గంటల వరకు రక్తం చాలా పోయింది. పోయి అంతవరకు కూడాను ఆయన కోమకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అక్కడ నాయనగారు ఫోన్ చేసినాము, నాయన ఇట్లా జరిగింది అంటే అప్పుడు అంతవరకు ఏమైపోయిందంటే ముక్కులో చివరికి రక్తం వస్తుంటే ఆ డాక్టర్ కూడా చెప్తున్నాడు, నాయనా ఈయన బతికే భరోసా లేదు, ఎందుకంటే ఎవరికైనా కూడా ముక్కలకి చివరికి రక్తం రావాలని చెప్పారు. ఎవరు రామకృష్ణ అన్న, జగన్ దేవుడు అన్న, చాలా మంది మన భక్తులందరూ కూడాను దవాఖానకు వచ్చేసారు. వచ్చేసి ఆ తర్వాత ఏం చేశారంటే నాన్న భగవంతుని దయ అనేసి చెప్పగానే వాళ్ళందరూ కూడా కొట్టేశారు. అంతవరకు కూడాను చాలా విపరీతమైన ఇది జరిగిపోయింది. నాయనగారికి ఫోన్ చేస్తే నాయనగారు వెళ్ళి అమ్మగారికి అడిగిందంట, అమ్మ ఇట్లా అయిపోయింది కనకప్పకు అంటే అమ్మగారు చెప్పారు, నాయన చూడు, నాడి చూడండి ఉన్నదా లేదా అని అమ్మ అంటే ఫోన్ చేసిన నాయన చూడండి, నాయన ఇట్లా ఇట్లా అయిందంటే ముందు చూడండి అక్కడ ఏం జరిగింది, నాడి ఉన్నదంటే చూస్తే నాయన నాడి ఉన్నది అంటే అమ్మగారు చెప్పిన పోయి చెప్తే అమ్మ అన్నదైనా ఆయనకేమి కాదు, ఆయన బతుకుతాడు అని చెప్పిందంట అమ్మ. 3 రోజుల తర్వాత మాటలు లేవు, కేవలం శ్వాస మాత్రం మారుతుంది. ఇప్పుడు ఇంకా జరగని జరుగుతుంది అని అమ్మ చాలా భయపడుతుంటే 3 రోజుల తర్వాత మన ఏం అయిపోయిందంటే అమ్మగారు వచ్చేసి అక్కడ పైన వచ్చేసి త్రిశూలం పట్టుకొని వచ్చేసి పైన అమ్మ అయితే నీళ్ళు చల్లారంట మనకు. అప్పుడు మాత్రమే శ్వాస తిరిగింది. మనకు తిరిగిన తర్వాతనే కళ్ళు తెరిచేసాడు. తక్కువ చెప్పేసి మనకి ఏం చెప్పారంటే అమ్మగారు వచ్చారు, నన్ను బతికించారు అని అట్లా జరిగింది. కాబట్టి ఎందుకంటే అమ్మగారు మనందరూ కూడా ఇందాక చాలా మంది అన్నవాళ్ళు చెప్పారు కదా, భగవంతుడు ఎట్లా కాపాడతాడంటే మనందరూ కూడాను అలా కాపాడతాడు. కేవలం మనం ఏం చేసుకోవాలి అంటే అమ్మగారు యొక్క భక్తి చెప్పారు ఇందాక. ఏమంటే భక్తి ఎలా చేసుకోవాలి అంటే అమ్మగారు ఏం చెప్తారు, నాయన మీరు ఎట్లా చేసుకోవాలి భక్తి అంటే మధుమాంసము మానుకోనలే అంటదమ్మ. అయితే మేము వచ్చిన తర్వాత ఒకటే ఒక మాట అమ్మన్నదైనా మధుమాంసం మానుకోవాలి అనుకున్నానే తక్కువ మానేసామమ్మా అన్నాము. చాలా మంది మగవాళ్ళు అన్నారు, అమ్మ వాళ్ళకెందుకమ్మా మంది ఇది ఉపదేశము, వాళ్ళు తెలియదు, వాళ్ళు తినడంతో వాళ్ళకి టైం లేదు తింటారు అంటే అమ్మ నవ్వింది అమ్మ. లేదు నాయన, ఎందుకు అంటే వాళ్ళందరూ అమ్మగారు యొక్క భక్తులు అని అమ్మగారు చెప్పారు. కాబట్టి అలాగనే ఈ దగ్గర చాలా మంది మగవాళ్ళ భక్తులు అందరూ మారారు. ఈ రోజు కూడాను పాదయాత్రతో 100 మంది వచ్చేసారు, అమ్మగారు యొక్క భక్తులు అయ్యారు వాళ్ళందరూ కూడాను. అమ్మ అలాగే మనందరూ కూడాను చాలా మంది సపరేట్ అంటే ఆ కాలంలో చాలా మంది చేస్తుండ్రి. అయితే ఇప్పుడు ఏమైపోయిందంటే సపరేట్ మొత్తం మారిపోయింది. కాబట్టి అందరూ కూడాను అట్లా భక్తులు మారాలనేసి ప్రతి ఒక్కరు చెప్తుంటాము. నాయనగారు ఎప్పుడు అంటాడు సపరేట్ అంటాడు మా ఊరికి అందరికీ, సపరేట్ చాలా కూడా గట్టిగా మాట్లాడతారు అంటున్నారు. అదేమో అది అలాగనే మనమందరం కూడా అలాగనే ప్రతి ఒక్కరు కూడా భక్తులు కావాలి. అయితే ఎందుకు అంటే అమ్మగారు అంటారు కదా, చూడైనా ఎట్లా ఉండాలి భక్తి అంటే ఏ టైంలో కూడాను మనిషిని కింద మీద చేస్తారంట. అమ్మంటారా భక్తులు అనుకుని కూడా నువ్వు గొప్ప అనుకోవద్దు, నేను భక్తులు అనుకుని కూడాను ఇది చేసుకోవద్దు, ఎంత శరణు శరణై ఉండాలి అనేసి అమ్మగారు చెప్పారు కదా. అయినా ఉండి లేనట్లు ఉండాలి అని అమ్మగారు చెప్పారు. అయితే ఒకసారి అమ్మ మా ఊరు వాళ్ళకందరికీ మంత్రం చెప్పింది. ఎప్పుడు చెప్పింది అంటే అమ్మగారు ఒక మా మందిరము పాలతోటి అభిషేకం చేసాము. మూడవ రోజు 12 గంటల రాత్రిలో శుక్రవారమే అంకమ్మది నా డ్యూటీ ఉండే. అయితే లోపల తిరుగుతుంటే ఆ టైంకు అమ్మగారు వచ్చేసారు. వచ్చి రాగానే లోపలికి వెళ్ళి అమ్మగారు ఎవరు అన్నారు. ఇట్లా మాటలమ్మ హనుమంతుడు అనగానే అమ్ముండి అన్నది, నాయన శివయ్య దొరకరా పో అన్నది. అప్పుడే నాయన కొద్దిగా లేపినాము, నాయన వచ్చేసాడు. వచ్చిన తర్వాత నాయన మళ్ళా మా ఊరు వాళ్ళందరికీ మంత్రం రాదు ఆడపిల్లలకందరికీ అనుకునగానే అయితే అమ్మ కానండి అనుకేసి అమ్మకు అప్పుడు నాయన చిత్రం అయిపోయింది. అమ్మ అన్నారు, నాయన మీ వాళ్ళందరూ యాడున్నారు అంటే అమ్మ మా వచ్చారు వచ్చారు మా వాళ్ళందరూ అంటే తోలుకొని రాపో అన్నదమ్మ. అప్పుడే కైతమంటే 25 మంది ఉంటారు. తోలుకొచ్చి అమ్మ ముంగల కూర్చోబెట్టుకపోయింది. అప్పుడు మంత్రం ఇచ్చింది అమ్మ. ఎప్పుడు? 12 గంటల రాత్రిలో. అయితే అమ్మ ఈ టైంలో మంత్రం అంటే అమ్మ అన్నది, నైనా పూర్వకాలంలో ఎవరో శివుడు 33 కోట్ల దేవతలకు రాత్రి 12 గంటలకు మంత్రం ఇచ్చాడంట. ఆ టైంలో మీకు వచ్చేసింది అన్నమ్మ. చూడండి, కాబట్టి మనకందరు కూడాను అమ్మగారు అలా చెప్తారు. మనకందరు కూడా మంత్రం ఇచ్చేసి మనకందరు జ్ఞానం ఇచ్చేసి మనందరం ఉద్ధరించడానికి అమ్మ వచ్చేసారు. కాబట్టి మనమందరం కూడాను కేవలం అమ్మగారు ఒక మాటనే విని మనమందరం తరించాలనేసి కేవలం చిన్న ఒక పాట పాడి నేను ఇంతనే ముగిస్తాను. ఏ ఊరు నాది కాదు, ఏ ఊరు యాది లేదు, ఏ ఊరు నాది కాదు, ఏ తోవ కానరాదు, ఎటు పోదు ఏమి చేతో, ఏ తోవ కానరాదు, ఎటు పోదు ఏమి చేతో, నా ఊరిలో నేనున్న నాడు నా దారి తెలుసుకుంటేనే, నా దారి తెలుసుకుంటేనే, ఏ ఊరు నాది కాదు, యా ఊరు యాది లేదు, ఏ ఊరు నాది కాదు. ఈ ఊరికొచ్చి ఇంత చూసి నా దారి మరచిపోతేనే, నా దారి మరచిపోతేనే, ఏ ఊరు నాది కాదు, యా ఊరు యాది లేదు, ఏ ఊరు నాది కాదు. గత జన్మమందు ఈ ఊరిలోన ఘనమైన బాకి చేసేను, గత జన్మమందు ఈ ఊరిలోన ఘనమైన బాకి చేసేను, ఆ రుణము తీర్చ నా కన్న తండ్రి నన్నిచట నవతరించేను. ఏ ఊరు నాది కాదు, యా ఊరు యాది లేదు, ఏ ఊరు నాది కాదు. కనుమూసినంతలో నీ రుణము తీర్చి కాశీకి బయలుదేరేను, కనుమూసినంత నీ రుణము తీర్చి బయలుదేరేను, చేసిన పుణ్య పాపం, చేసిన పుణ్య పాపం పోతును ఎందనంట. ఏ ఊరు నాది కాదు, ఏ ఊరు యాది లేదు, ఏ ఊరు నాది కాదు, యా ఊరు యాది లేదు, ఏ ఊరు నాది కాదు. ఈ రుణము తీర్చ నా తరము కాదు, అమ్మా నీ శరణు వందేను. ఈ రుణము తీర్చ నా తరము కాదు, అమ్మా నీ శరణు వందేను. నీ మనసు నిర్మలమైన నాడు నీ రుణము తీరునన్నది. ఏ ఊరు నాది కాదు, ఏ ఊరు యాది లేదు, ఏ ఊరు నాది కాదు, ఏ ఊరు యాది లేదు, ఈ ఊరు నాది కాదు.